సో, అలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన ఈయన శిష్యునిలాగా మారిపోయి తన ఒకరోజు ఆయన భిక్షాటనకి వెళ్తే అక్కడ ఉన్న ప్రజలందరూ వా- అతన్ని బాగా రాళ్ళతో కొట్టేస్తా ఉంటారనమాట. అయినా అట్లానే తిరిగి వస్తాడు. బుద్ధుడు అడుగుతాడు, ఎందుకు నాయనా నువ్వు ఏమనలేదు అంటే, నేను చేసిన దానికి వాళ్ళు చేసింది ఎంత స్వామి, నా పాపంకే కదా నేను అనుభవించినాను. వాళ్ళు నే- నేనైతే వాళ్ళ కావాల్సిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరినో ఒకరిని చంపేశాను కదా, వాళ్ళు నన్ను ఉట్టి కొట్టి వదిలేశారు కదా ప్రభు, అంత శిక్ష పర్వాలేదు అని చెప్పేసి అట్లా మారిపోతాడు అనమాట. తర్వాత ఆ బుద్ధుడు వచ్చి వాళ్ళందరికీ చెప్తాడు, ఇతను మారిపోయిండు, ఇట్లా ఇంకోసారి అట్లా చెయ్యడు, మీరెవరు అతన్ని హింసించొద్దు అని చెప్పేసి. అంటే ఎనర్జీ ఫ్రీక్వెన్సీస్కి ఇది ఎగ్జాంపుల్. అంటే ఎనర్జీ ఫ్రీక్వెన్సీస్ అనేది అట్లా ఉంటది. మనం ఎప్పుడైతే మన ఎనర్జీ లెవెల్స్ పెంచుకుంటామో, ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవడము అంటే పాజిటివ్ వైబ్రేషన్స్లో ఎమోషన్స్ తోటి ఉండి ఎప్పుడు మనం మెడిటేషన్ చేసి చేయడం వల్ల మెడిటేషన్ మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట మన ఎనర్జీ ఫ్రీక్వెన్సీ పెంచుకోవడానికి. ఎంత మనం మెడిటేట్ చేస్తామో మన ఎనర్జీ ఫ్రీక్వెన్సీ అనేది పెరుగుతూ ఉంటది. అలాగే ఆ ఆ ఫ్రీక్వెన్సీ తోటి మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా మారిపోతారనమాట. ఆ ఫ్రీక్వెన్సీ లోపలికి కంపల్సరీ రావాల్సిందే. కాబట్టి మనము ఏం చేయాలి, డైలీ వంటచేసేటప్పుడు కూడా మన ఎనర్జీ అనేది, దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ ఉంది. ఒక సైకియాట్రిస్ట్ దగ్గర తన ఒక తల్లి తన పాపని తీసుకెళ్ళి, నా పాప నన్ను చంపుతా అంటుంది డాక్టర్, మరి ఎందుకో నాకు అర్థం కావట్లేదు, ఒక వారం రోజుల నుంచి నన్ను చంపేస్తా చంపేస్తా అని అంటుంది అని చెప్పేసి ఆ తల్లి భయపడుతుంది అనమాట ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి. ఆ డాక్టర్ తనని అన్నీ టెస్ట్ చేస్తారు కదా, అన్ని క్వశ్చన్స్ అడిగి. సో అలా క్వశ్చన్స్ అడిగే మూమెంట్లో తను తేల్చుకుంది ఏంటి అంటే, ఆ తల్లి డైలీ గత వన్ అండ్ హాఫ్ మంత్ నుండి ఆ తల్లి డైలీ ఒక సీరియల్ చూసుకుంటూ తినిపిస్తూ ఉండేదన్నమాట. తినిపించే అప్పుడు ఆ సీరియల్ చూసింది ఎవరు, పాప ఇంకా తల్లి ఇద్దరు కూడా. సో ఆ సీరియల్ ఎట్లా, ఆ సీరియల్లో మొత్తం ఏంటి అంటే ఆ తల్లిని బిడ్డ ఎట్లా చంపాలి అని ప్లాన్స్ వేయడము అట్లాంటివి. అంటే మనం ఏదైతే చూసి తింటున్నామో అదే ఎమోషన్ మనం లోపలికి తీసుకుంటున్నాం. అందుకే ముందు అంటుండే తినేటప్పుడు మాట్లాడొద్దు, తినేటప్పుడు టీవీ చూడొద్దు. అది కరెక్ట్, అది కూడా ప్రూవ్ అయింది సైంటిఫిక్గా. అంటే మనం ఏ రోజైతే తింటున్నామో ఏదైతే తింటామో అది ఫార్టీ వన్ డేస్లో అదే ఎమోషన్ కంపల్సరీ బయటకు వస్తుంది.
డైలీ మంచి.
అందుకే వంటచేసేటప్పుడు మనం ప్రేమతోటి వంట, I love you, ఈ ఈ ఫుడ్ తోటి మా ఇంట్లో అందరికీ మంచి ఎనర్జీ వస్తుంది, నువ్వు ఇస్తున్నందుకు thank you అట్లా చేసుకుంటా వంట చేస్తే అద్భుతంగా ఎనర్జీస్ మారిపోతాయి. అది మనం మన వాళ్ళ లోపల కూడా, మన ఫ్యామిలీ మెంబర్స్ లోపు కూడా మనం ఆ చేంజెస్ చూడగలుగుతాం. అందుకే ఇప్పుడు గుళ్ళల్లో తీర్థం ఇస్తారు. గుడిలో తీర్థం ఎందుకు తీర్థం అయ్యింది? ఎందుకంటే అక్కడ దానికి ఎందుకు అంత పవర్ అంటే అక్కడ వాళ్ళు మంత్రాలు చదివి దేవుణ్ణి, మంత్రాలు అంటే ఏంటి దానికి అర్థము, దేవుణ్ణి పొగడి వేయడం అన్నమాట. మంత్ర ప్రతి ఒక్క మంత్రంకి ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ అంతా ఆ వాటర్లో నిక్షిప్తం అయ్యింది కాబట్టి ఆ వాటర్ తాగితే మనకు తీర్థం. సో మనం కూడా మనం వాటర్ నింపినా మనం మన దగ్గర ఉన్న వాటర్తోని కూడా మనము, మీరు కూడా అందరు ప్రయోగించవచ్చు. ఇప్పుడు హెల్త్ పరంగా కానీ, ఏదైనా తలనొప్పి ఉన్నా, ఏదైనా నడుము నొప్పి ఉన్నా, ఏది ఉన్నా మనకు ఆ మనం వాటర్ మీద ట్రై చేయొచ్చు మనందరం కూడా. ఆ వాటర్కి డైలీ మనం I love you, I thank you, I love you, I thank you అని కొంచెం సేపు, ఒక గంట సేపు చాలు, ఒక మంత్రంలాగా అనండి. ఆ ఆ వాటర్ మొత్తం తీర్థమే, అద్భుతమైన ఔషధంలాగా తయారవుతుంది అది. ప్రయోగించండి, ఎక్స్పెరిమెంట్ చేయండి. వంటచేసేటప్పుడు కూడా compulsory thank you, I love you చెప్పండి. మా ఈ తిన్న వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం వస్తుంది అని చెప్పేసి మీరు మంచిగా అనుకోండి. వంట చేసేటప్పుడు ఆ ఆరోగ్యం ఇచ్చినందుకు thank you అని చెప్పండి. ఆ చేంజెస్ మనం కంపల్సరీ చూస్తాం. ఇంకా ఇంకేమైనా డౌట్స్? ఈ టాపికే కాకుండా ఇంకా ఇంతకుముందు టాపిక్స్లో ఏమైనా ఏదైనా డౌట్స్, ఏదైనా అడగాల, లేదా ఏదైనా ఎక్స్పె ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలా? ఎనీవన్? ఓకే ఓకే తీర్థం నేను వాటర్ ఎక్స్పెరిమెంట్ గురించి చెప్పినాను కదక్క. అది వాటర్ ఎక్స్పెరిమెంట్ ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్స్, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్నేమో I love you I okay. So తీర్థం, గుడిలో తీర్థం, తీర్థం ఎందుకయింది అంత పవిత్రంగా ఎందుకు మారింది అంటే, గుడిలో పూజారులు అర్చన చేస్తారు, స్వామికి అభిషేకం అన్ని మంత్రాలు చదువుతారు కదా. అంటే ప్రతి మంత్రంకి ప్రతి వర్డ్కి ఒక ఎనర్జీ ఉంటుంది అనమాట. సో మంత్రాలకి ఆబ్వియస్లీ ఎనర్జీ ఉంది, హై ఎనర్జీ అది. ఇంకా అది కూడా గుడిలో. సో ఆ వైబ్రేషన్స్కి ఆ వాటర్ అలా తీర్థంలాగా మారిపోయిందనమాట. అందుకే దానికి అంత వాల్యూ. అందుకే అలాగే మన ఇంట్లో ఉన్న వాటర్ని కూడా మనం అలాగే తీర్థంలాగా చేసుకుందాము అని నేను చెప్పిన అనమాట. మనం వంట చేసే అప్పుడు కానీ, మన మన బాటిల్స్ ఉంటాయి కదా, మనం నింపిన బిందె కానీ నింపినప్పుడు ఆ నింపేటప్పుడు అది అలాగే చూసుకుంటూ మనం ఆ బిందె నిండా ట్యా ట్యాప్ కింద పెట్టి అది నిండుతూ ఉంటది కదా! ఆ టైంలో మనం దాన్ని అలాగే చూసుకుంటూ I thank you, I love you, నీ వల్ల మాకందరికి ఎంతో ఎనర్జీని ఇస్తున్నావు, మా ఎంతో వైబ్రేషన్స్‌ని ఇస్తున్నావు, positive vibrations. Thank you, I love you, I love you, I love you అని మనం అట్లా చెప్పుకున్నామనుకో, ఆహ్, ఆ కుండలో నిండిన అంటే ఆ బిందె ఆర్ కుండ ఎనీథింగ్ నిండిన వాటర్ అంతా కూడా అట్లా మనకు తీర్థంలాగా మారిపోతుందనమాట. సో, అదంతా మనం టెస్ట్ చే కావాలంటే ఎక్స్‌పెరిమెంట్ చేద్దాం అందరం. నేనైతే చేసుకున్నా. ప్రతిరోజు నేను నింపేటప్పుడు అలాగే అనుకుంటాను. అదే భావనతోటి నాకు thank you, మా దాహాన్ని తీరుస్తున్నావు, మాకెంతో ఎనర్జీని ఇస్తున్నావు. Thank you so much, I love you, I love you అని చెప్పి నింపుతాను. నిం నింపేంత సేపు. వంట చేసేటప్పుడు కూడా మనం వంట ప్రేమతోటి I love you, ఈ వం ఈ వండిన వంట తిన్న వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే, ఫ్యామిలీ మెంబర్సే కాదు. సపోజ్ ఎవరైనా ఆ రోజు గెస్ట్ రావచ్చు వాళ్ళు కూడా. అంటే ఈ వంట తిన్న వాళ్ళందరూ పాజిటివ్ ఎనర్జీగా మారిపోతున్నారు. పాజిటివ్ వైబ్రేషన్స్‌తో ఉంటున్నారు. ఆయుర ఆరోగ్యాలతో ఉంటున్న ఉన్ ఆహ్, ఇస్తున్నందుకు, ఉంటున్నందుకు చాలా thank you, I love you అని మనం వంట చేసేటప్పుడు కూడా అలా చేసుకుంటూ వంట చేస్తే అన్నమాట చాలా చాలా చేంజెస్ ఫిజికల్ పరంగా, మెంటల్ పీస్ కూడా మనం చాలా అబ్జర్వ్ చేస్తాం. ఇది కూడా సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అనమాట. ఇది చాలా మంది చేస్తారు మెడిటేటర్స్. అందుకే మెడిటేటర్స్ అయితే కంపల్సరీ ఒక ఫైవ్, టెన్ మినిట్స్ అన్న మెడిటేషన్ చేసిన తర్వాత కిచెన్‌కెళ్ళి స్టార్ట్ చేస్తారనమాట. అంటే మనం ఇప్పటివరకు ఆలోచించిన ఏ ఆలోచన కొట్లాడడము, ఆహ్, మార్నింగ్ ఏదన్నా సంథింగ్ అయ్యొచ్చు, పని ఆమె రావ రాకపోవచ్చు. సో, ఆహ్, ఆ ము ఆహ్, చిరాకు ఆహ్, పెట్టుకొని మనం వంట చేస్తే ఆ చిరాకు లాగానే ఉంటది ఆ ఫీలింగ్ అంతా తిన్న వాళ్ళకి. సో, మనం ఆహ్, అది మెడిటేషన్ చేస్తే ఏమైతదంటే మన మైండ్ ఫ్రీ అయిపోతది అవన్నీ. ఫ్రీ అయిపోయి తర్వాత మనము ఆ ఫ్రీ మైండ్ తోటి ఎప్పుడైతే ఆ ప్రేమ భావనతోటి I love you, I thank you ప్రతిసారి ఎన్ని సార్లు వంట చేస్తే మార్నింగ్ టిఫిన్, లంచ్ తర్వాత డిన్నర్ అట్లా. మూడు సార్లు కూడా మనం అట్లా చేస్తే చాలా చాలా చేంజెస్ మన లోపలే కాదు మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ వాటర్ తాగిన వాళ్ళకు కూడా చేంజెస్ కనిపిస్తాయి. అది మనం చూస్తాం. అది కూడా షార్ట్ టైమ్‌లోనే చూస్తాం. One month, one and half మంత్‌లోనే మనం చూస్తాం అది. అదనమాట నేను చెప్పింది. అర్థమైందా అక్క? ఇంకేమైనా డౌట్స్?